रियएनएन टीवी तेलुगु न्यूज़ चैनल की स्वागतम మంత్రి సీతక్క క్యాంప్ కార్యాలయంలో రాఖీ వేడుకలు రాష్ట్ర ప్రజలకు రాఖీ శుభాకాంక్షలు తెలుపుతూ కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకు పోలీసులకు అభిమానులకు రాఖీ కట్టిన మంత్రి సీతక్క రాష్ట్రంలో ఉన్న అకతములు అన్న చెల్లెలు సంతోషంగా రాఖీ పండుగను జరుపుకోవాలని ప్రతి పురుషుడు ఆడపిల్లలను మహిళలను తోబుట్టులా చూస్తూ గౌరవించాలని పని ప్రదేశాలలో మహిళలకు తోటివారు రక్షణ కల్పించాలని దేశంలో మహిళలపై జరుగుతున్న అగత్యాలకు అడ్డువేయాలని మంత్రి సీతక్క అన్నారు మరి రాఖీ కట్టి రక్షాబంధన్ నిర్వహించుకుంటా ఉన్నారు ఈ సందర్భంగా మన ములుగు నియోజకవర్గ అక్క చెల్లెలకు అన్న తమ్ములకు కుటుంబ సభ్యులకు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉద్యోగులకు అధికారులకు పత్రికా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కా చెల్లెలు అన్న తమ్ములు అందరూ కూడా సంతోషాల మధ్య ఈ యొక్క రక్షాబంధం నిర్వహించుకొని రాబోయే కాలంలో అక్కా చెల్లెలను దీవిస్తూ గౌరవిస్తూ ఎదగనిస్తూ వారి యొక్క అక్కా చెల్లెల ఆ ఎదుగుదలలో ప్రతి సోదరుడు మరి భాగస్వామ్యం పంచుకొని ప్రతి మహిళ వెనుక ఒక పురుషుడు ఉంటాడు అనే విధంగా ఈనాడు ప్రతి ఒక్క మహిళకు రక్షణగా తోడుగా మరి ఆర్థిక రాజకీయ సామాజిక కుటుంబ బంధాలలో అనుబంధాన్ని ఆత్మీయతను పంచే విధంగా సమాజం వర్ధిల్లాలని రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా రక్షాబంధన్ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఏ సమాజంలో అయితే మహిళలు ఆర్థిక రంగంలో పురోగతి సాధిస్తారో ఆ సమాజం అభివృద్ధి చెందినట్టుగా భావించబడుతుంది కాబట్టి ఈరోజు మరి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ఎదుగుదలకు ఆర్థిక పురోగతికి కట్టుబడి అనేక రకాలుగా వాళ్ళను మరి సపోర్ట్ చేస్తూ వ్యాపార రంగంలో కూడా వాళ్ళని తీసుకురావడం కోసం మన ప్రభుత్వం కృషి చేస్తుంది ఈ సందర్భంగా అక్కా చెల్లెలు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దీవించాలని తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అదేవిధంగా సమాజానికి అదేవిధంగా మా సోదరులకు కూడా ఒక విజ్ఞప్తి ఈ రోజు మన ఇంట్లో అక్క చెల్లెలు ఎంత సురక్షితంగా ఉండాలని మనం కోరుకుంటామో బయట రోడ్డు మీద నడిచేటువంటి అక్క చెల్లెలు కానీ పని జగ్గ పని ప్రదేశాలలో ఉన్నటువంటి అక్క చెల్లెలు కానీ లేదా ఆడకూతులు కానీ హాస్పిటల్లో వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు లేదా ఎక్కడైనా కూడా పని ప్రదేశాలలో కూడా ఒంటరి మైల కనిపించినా ఆమెలో ఒక అమ్మను ఆమెలో ఒక అక్కను ఆమెలో ఒక చెల్లెను చూసుకోండి తోడ్పాటును అందించండి వాళ్ళ కష్టాలలో కన్నీళ్లలో వాళ్ళ యొక్క మరి ఎదుగుదలలో మనం తోడుగా ఉంటామనే ఒక మంచి సాంప్రదాయాన్ని కలిగినటువంటి మన దేశము మహిళల్ని పూజించే దేశంలో మరి రోజు రోజుకు అత్యాచారాలు హత్యలు లైంగిక వేధింపులు కూడా పెరిగిపోతున్నాయి కాబట్టి మన ప్రభుత్వం ఖచ్చితంగా దోషులను కఠినంగా శిక్షిస్తా ఉంది ఎప్పటికప్పుడు ఏ క్షణం కూడా అవకాశం ఇవ్వకుండా ఎలాంటి శిక్ష ఎలాంటి నేరాలుంటే దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి శిక్షణ ఆధారంగా యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేసి వాళ్ళని శిక్షిస్తూ ఉన్నాము కాబట్టి మేమేమంటున్నామంటే శిక్షతో పాటు శిక్షణ కూడా అవసరము ఈరోజు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించి హత్యలు చేసేవారి పట్ల వేధింపులు చేసేవారి పట్ల అత్యాచారాలు చేసేవారి పట్ల కఠినంగా ప్రభుత్వం అమలు చేస్తే చట్టాలను శిక్షిస్తాం ఎట్ ద సేమ్ టైం తరగతి గదుల్లో కానీ ఇన్స్టిట్యూషన్లలో కానీ పని ప్రదేశాలలో గాని ఇళ్లల్లో మన చేతులలో పెంచబడుతున్నటువంటి మగపిల్లల్లో కానీ ఒక బుద్ధిని ఒక సిస్టమ్ లైఫ్ అంటే ఒక సిస్టమేటిక్ విధానాన్ని మహిళల్ని పూజించే దేశంలో మహిళల్ని గౌరవించే సాంప్రదాయాన్ని కొనసాగించాలి ఎప్పుడు కూడా ఇతర మహిళల పట్ల చులుకన భావము లైంగిక వేధింపులు హరాస్మెంట్స్ మహిళలను ఎత్తుకెళ్లి అపహరించి మరి వివిధ ప్రదేశాలు అమ్మడము ఇలాంటి నీచమైన వాటికి పాల్పడద్దు ఇది మంచిది కాదు ఒక తల్లి కడుపులో పుట్టినటువంటి బిడ్డకు అనేటువంటి మెసేజ్ను కూడా మనం ఈ రక్షాబంధన్ సందర్భంగా మరి సమాజానికి అందివాల్సిన అవసరం ఉంది కాబట్టి నాకు గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయ రంగంలోకి వచ్చిన కానుంచి నాకున్న ఏకైక సోదరుడు మరి మరణించడం జరిగింది కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉద్యమంలో ఉన్నప్పుడు ఉద్యమకారులు సోదరులుగా భావించడం ఈరోజు మరి రాజకీయ రంగంలో వచ్చిన తర్వాత నాతో కలిసి పనిచేసి నా అడుగులో అడిగేస్తూ నా అపజయాల్లో నా విజయాల్లో నా కష్టాలలో నా కన్నీళ్లల్లో నాకు అన్ని రకాలుగా తోడుకుంటున్నటువంటి మా ములుగు నియోజకవర్గ ప్రజలకు కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు ఉద్యోగులు పత్రికా మీడియా సోదరులందరూ కూడా ఈ నియోజకవర్గమే నా కుటుంబం నా సోదర భావం అనే ఉద్దేశంతో ప్రతి రోజు అంటే ప్రతి రాఖీ సందర్భంగా మరి ముందస్తు రాఖీ నిర్వహించుకోవడం మాకు గత కొన్ని ఏళ్ళుగా ఆనవాయితీగా వస్తుంది ఎందుకంటే ఇక్కడ నిర్వహించుకున్న తర్వాత మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలకు మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా వారు గత దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కూడా కట్టుకుంటూ వస్తున్నాం అట్లా అంతకుముందుగానే ఇట్లా కట్టేది కాబట్టి మా సోదరులందరినీ నా నియోజకవర్గ ప్రజల్ని కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎట్లా అయితే మరి అదే భావంతో ఉన్నాము ఓడిపోయినప్పుడు కూడా అదే భావంతో ఈ ఈరోజు అధికారంలో ఉన్నా కూడా నా సోదరులు నా నియోజకవర్గ ప్రజలే నా కుటుంబంగా భావించి మొదటి పండుగ ఈరోజు రక్షా బంధన్ ను మా నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించుకోవడం నాకు చాలా సంతోషం ఈ సందర్భంగా మన కార్యకర్తలకు నాయకులకు అందరికి ఒకటే విజ్ఞప్తి ఎదుటి మహిళల్ని గౌరవిద్దాం వాళ్ళలో మన కుటుంబ సభ్యులను చూసుకుందాం మన కుటుంబంలో ఉన్నటువంటి ఆడపడు బయట తో మనకు కూడా సమానమే కాబట్టి అందరినీ గౌరవించి కాపాడుకుందాం ఎదగనిద్దాం రక్షించుకుందామని ఈ సందర్భంగా ప్రయత్నిస్తాను